ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నా కదా, ఈ విషయం వీనికి కూడా తెలుసు. వీడు కమల్ హాసన్ యాక్టింగ్ ఇప్పుడు చేస్తాడు చూడండి. ఇంతసేపు వేరేగా ఉన్నాడు, ఇప్పుడు ఇంకోలా ఉంటాడు. Bheema అది చూడు, కెమెరా చూస్తా. Bheema, మొన్న అందరూ నిన్ను ఇచ్చేస్తా అని చెప్పినా కదా, అప్పుడు అందరూ కామెంట్లు ఏం పెట్టినారంటే మాకు భీమాని ఇచ్చేయండి మేము చూసుకుంటాము అంటున్నారు. వెళ్ళిపోతావా? మమ్మీ వద్దా నీకు? ఆలోచిస్తున్నావా? మమ్మీ వద్దా నీకు? సరే వెళ్ళిపో అయితే పో. మమ్మీ కావాలా వద్దా? సరే మమ్మీ కావాలంటే షేకండి లే. మమ్మీ కావాలా వద్దా? మమ్మీ కావాలా వద్దా? Yes or no? Mummy కావాలా? మమ్మీ కావాలంటే ముద్దు పెట్టు. లే, లేచి ముద్దు పెట్టు. లేచి పైకి లేచి ముద్దు పెట్టు మమ్మీ కావాలంటే. దొంగనా కొడుకు కమల్ హాసన్ యాక్టింగ్ చేయకురా రే రే. మమ్మీ వద్దా నీకు? సరే పో అయితే వెళ్ళిపో. నాకేమో వద్దు, నాకెవరేమో వద్దులే, నాకేం అవసరం లేదు, నువ్వు నాకు వద్దులే. ఇంకా ఇంతసేపు వద్దన్నావుగా, వెళ్ళిపో. ఆలోచించినావుగా నువ్వు నన్ను వద్దన్నావుగా. వద్దంటివే నన్ను, ఇప్పుడు కావాలా? అమ్మో అమ్మో అమ్మో, వెళ్ళిపో పా. నేను కావాలా వద్దన్నావు నన్ను, వెళ్ళిపోయి నుంచి పో, వెళ్ళిపో. వాళ్ళే కావాలన్నావుగా, పో వాళ్ళ దగ్గరికే. అంటే నీకు మమ్మీ కంటే వాళ్ళే ఎక్కువైనారా? మమ్మీ కంటే వాళ్ళే ఎక్కువైనారా అంట చెప్పు. మమ్మీ కంటే వాళ్ళే ఎక్కువైనారా? మమ్మీనే ఎక్కువైందా? అమ్మో లవ్ you నాన్న, నాకు తెలుసు నీకు నేనంటే ఇష్టమని. నన్ను ఏడిపిద్దామని కదా, నన్ను ఏడిపిద్దామని కదా, నన్ను ఏడిపిద్దామని మీరు చూసినారా ఎంత యాక్టింగ్ చేసినారో? మళ్ళీ అంటారు కమలాసన్ అనకని. చూసినారా ఎంత యాక్టింగ్? నన్ను ఏడిపిద్దాం అనుకున్నావు అది ఎంతసేపు? Bheema చెప్పు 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 చెప్పు. అది చూడు మన కెమెరా సైడ్ చూసా. నన్ను ఏడిపిద్దాం అనుకున్నావు కదా నువ్వు. Bheema నేను కావాలా వాళ్ళు కావాలా చెప్పు. నీకు మమ్మీ కావాలా వాళ్ళు కావాలా చెప్పు. మమ్మీ కావాలా వాళ్ళు కావాలా చెప్పు. ఎవరు కావాలా? మమ్మీ కావాలా? మమ్మీ కావాలా?
వద్దు మమ్మీ వద్దు నీకు. సరిపో అయితే వెళ్ళిపో వెళ్ళిపో. నాకు Bheema Bheema నన్ను వద్దంటున్నాడు, Bheema నన్ను వద్దంటున్నాడు, Bheema నన్ను Bheema వద్దంటున్నాడు, సబ్స్క్రైబర్స్ కావాలంటున్నాడు Bheema. Bheema కి నేను వద్దా? ఏం యాక్టింగ్ రా, యాక్టింగ్ రా, యాక్టింగ్ రా. చూసినా ఎంత బాగా యాక్ట్ చేసినాడు. సరేలే, ఓకేలే. ఓకే, చూసారు కదా మా Bheema గాడి కమలాసన్ యాక్టింగ్. Bye bye. సరే సరే సరేలే, నీకు నేనే కావాలి నాకు తెలుసు. ఓకేలే నాన్న.